Hi and welcome back to Colours of Life. ఇక ఈరోజు అయితే దాక్షాయణి కంచి మందిర్కి వచ్చేసానండి. సో diwali special offers కంటిన్యూగా మనకి 3 వీక్స్ నుంచి ఇస్తూనే ఉన్నారు. ఈసారి చాలా చాలా కొత్త వెరైటీస్ అయితే తెచ్చారు. లైక్ ఇలాంటి పైతానీ శారీ మోడల్లో కానీ, ఇంకా మంచి ఫ్యాన్సీ వర్క్లో ఉన్నటువంటి చీరల్లో కానీ, ఇంకొంతమందికి ఏంటంటే ఆఫీస్ వేర్ కలెక్షన్ కూడా ఆఫర్లో ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. సో అందరి కోసం అన్ని రకాల చీరలు వచ్చేసాయి. అన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ అనమాట. అంటే ఈసారి మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 600 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. జస్ట్ 600 రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక మీరు పెట్టుబడులకి ఇస్తారా, ఆఫీస్ పర్పస్ కావాలి అనుకుంటారా, లేకపోతే దివాళీ కలెక్షన్, దివాళీ ఫెస్టివల్ కోసం కావాలి అనుకుంటారా అనేది మీ చాయిస్ అనమాట. ఈ చీరలన్నీ కూడా, ఈ కనిపించే చీరలన్నీ కూడా ఏది తీసుకున్నా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంటుంది. అంటే 2000 ఉంటే 1000కే వచ్చేస్తుంది, 1500 ఉంటే 750కే వచ్చేస్తుంది ఈ విధంగా. అంతేకాకుండా మీరు 15,000 బిల్ చేశారనుకోండి, ఈ ఆఫర్స్ ఆఫర్సే ఉంటాయి. మనకి అడిషనల్గా సిల్వర్ కాయిన్ అనేది గిఫ్ట్గా అయితే ఇచ్చేస్తారు. ఇక ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి, ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి. ఇక స్టోర్ వచ్చేసి వనస్థలిపురంలో ఉంటుంది, డిమార్ట్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఈ చీరలే కాకుండా అన్ని రకాల పట్టు చీరలపై కూడా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఒకసారి స్టోర్కి అయితే డెఫినెట్గా విజిట్ చేయండి. ఇంకా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి.
చూడండి,
సో ఫస్ట్ వన్ చూద్దాం. ఇది మంచి లెనిన్ ఫ్యాబ్రిక్లో ఉన్నట్టుంది.
లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా వైట్ అండ్ బ్రౌన్ కాంబినేషన్ వస్తుంది.
పళ్ళు అయితే కలంకారీ పళ్ళు అండి, పెద్దదిగా ఇచ్చారు మంచిగా.
కలంకారీ పళ్ళు, టోటల్లీ హ్యాండ్ మేడ్ ఉంటుంది ప్రింట్ అనేది మీకు. ఇది చూసుకోవచ్చు.
ఇలా ఉంది. కలర్స్ ఉన్నాయి ఇప్పుడు ఇందులో. ఒకసారి బ్లౌజ్ కూడా, blouse running print మార్
కలర్ ఆప్షన్, పళ్ళు running contract running ఇచ్చేసి ప్రింట్ ఇస్తాడు మనకి. ఇలా వస్తుంది మనకి సారీ. మీకు ఇందులో వచ్చేసి కలర్స్ చేంజ్ అయిపోద్ది, కొన్ని డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. 5 to 6 colour option ఉంటుంది మేడం.
ఇందాక అన్నాను
దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది మేడం,
అదే ప్రైస్ చెప్తే షాక్ అయిపోయాను ఇందాక. ఇది తక్కువ ప్రైస్ 1199 ఉంది.
చాలా తక్కువ.
1199 అంటే
1199 MRP మేడం ఇది. ఆఫ్టర్ 50% ఆఫ్లో 1200 ఉంది. ఆఫ్టర్ 50% ఆఫ్లో 600 రూపీస్ పడుతుంది.
600 రూపీస్కి వస్తుందండి. అసలు ఈ సెట్ అంతా తీసేసుకోవచ్చు.
600 రూపీస్.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
ఎవరికైనా చాలా బాగుంటుంది, పెట్టుబడులకైనా కూడా పెట్టుకోవచ్చు మేడం.
మీరు ఎవరికైనా చాలా బాగుంటుంది.
చూడండి, మీకు ఇట్లానే కాకుండా ఇంకా కొంచెం సాఫ్ట్లోనే తీసుకొచ్చాము. చూడండి, 1499 మార్కెట్ ప్రైస్. ఇప్పుడు మన దాక్షాయణిలో 50% ఆఫ్ నడుస్తుంది కదా, అదే 50% ఆఫర్ ప్రకారం ఇది 750 రూపీస్ పడుతుంది.
750 రూపీస్ మాత్రమే.
750 రూపీస్.
ఇందులో కూడా కలర్స్ ఫుల్గా వచ్చేసాయి.
Full colour option
and దీంట్లో కూడా ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇట్లా ఇది బ్లౌజ్ కలర్స్
ఇట్లా డాటెడ్ వస్తుంది.
ఇందులో కూడా సేమ్ కలర్ చేంజ్ అయ్యే కొద్దీ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మేడం.
ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో అండి.
చూడండి,
750 రూపీస్.
750. 750లో ఎవరు ఇవ్వరు మేడం ఈ ప్రైస్, మన దాక్షాయణిలోనే ఇస్తారు ఈ ప్రైస్ కూడా. చూడండి, చాలా
చాలానే ఉన్నాయి కదా కలర్స్. అంటే కొంచెం ఈ చిన్న చిన్నగా డిజైన్స్ మారుతూ ఉన్నాయి.
డిజైన్స్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది అటు ఇటు, కానీ ప్రైస్ మాత్రం సేమ్ ఉంటుంది,
మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుంది.
పే చేయాల్సి వస్తుంది.
నెక్స్ట్ వెరైటీ ఎలా ఉందో చూద్దాం ఇంకా.
ఇంకా కొంచెం ఇట్లా కాటన్ టైప్ వద్దు అన్న వాళ్ళకి కొంచెం ఇట్లా సింథటిక్లో ఇట్లా షిఫాన్ శారీ వస్తుంది, ప్యూర్ ఇలా ఇలా వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్
మనకి శారీ ఆల్ ఓవర్ ఇట్లా బంచెస్ టైప్ ఇస్తాడు ప్రింట్ అనేది,
ఇదండి. ఇది మళ్ళీ వీవింగ్లోనే బార్డర్ వేసుకున్నారు.
వీవింగ్లోనే వస్తుంది బార్డర్. రెగ్యులర్ జరీ బార్డర్లు కాకుండా మనకి ఇది కొంచెం వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. మనకి ఇందులో కూడా 5 to 6 colour chart. దీని ప్రైస్ కూడా 1000 1200 ఉంటుంది అనుకోకండి. నార్మల్గా అయితే 1200 MRP price, after 50% ఆఫ్లో just 600 rupees madam.
600 రూపీస్లో అండి ఈ క్యాటలాగ్ కూడా.
600 rupees.
కలర్స్ చూడండి ఇంకా.
కలర్ ఆప్షన్ చూసుకోండి, కలర్స్
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇలాంటివి చాలా ఉన్నాయండి.
చాలా మేడం. లాస్ట్ టైం వీడియో పెట్టాం కదా మనము, లాస్ట్ టైం వీడియోకి ఒక 100 శారీస్ దాకా వీడియో పెట్టాం మేడం. ఈసారి 100 కాదు, 200 కాదు, దగ్గర దగ్గర 1000 చీరలు తెప్పించాము. చూడండి, లాస్ట్ టైం ఇచ్చిన మన కస్టమర్ రెస్పాన్స్కి ఇప్పుడు 1000 చీరలు ఆర్డర్ ఇచ్చినాం మేడం మనము. చూసుకోండి, ఇలా వస్తుంది పళ్ళు పాటు, డ్యువెల్ షేడ్ షిబోరి స్టైల్ వస్తుంది.
చూసారా, కొంచెం మల్టీ షేడ్ ఇది.
బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది మనకి,
చిన్నగా ఫ్యాన్సీ టైప్ అనమాట, ఇట్లా వర్క్ ఇదంతా.
ఫ్యాన్సీ టైప్. మీ ప్రైస్ కూడా నార్మల్గా అయితే 1000 1500 పైన ఉంటుంది మీకు MRP. After 50% of ఇది 1699 MRP madam. After 50% ఆఫ్లో జస్ట్ 850 రూపీస్.
850 రూపీస్లో ఇలా
850. ఈసారి మన కాన్సెప్ట్ ఏంటంటే, మన దాక్షాయణి కంచి మందిర్ కాన్సెప్ట్, ఈసారి దివాళీకి ప్రతి ఒక్క ఆడపడుచు మన శారీ కట్టుకుని దివాళీ ఫెస్టివల్ అనేది జరుపుకోవాలి, హ్యాపీగా చేసుకోవాలనేసి మనం ఇట్లా ఆఫర్ తీసుకొచ్చినాం.
హ్యాపీగా చేసుకోవచ్చు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా. లావెండర్తో స్టార్ట్.
లావెండర్ ఇలా లావెండర్లో కట్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్లో. శారీ ఆల్ ఓవర్ ఇలా స్టోన్ వర్క్ చూడండి.
స్టోన్ విత్ థ్రెడ్ వర్క్ అండి. అంటే ఇవి కెమెరాలో కన్నా పర్సనల్గా చూడాలి. చూడండి బాగుంది.
లైవ్లో చూస్తే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ.
బ్లౌజ్కి కూడా, సారీ బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చూసుకోండి, ప్లెయిన్ ఇవ్వకుండా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తాడు. నెక్ ఇచ్చేసి మనకి హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ ఇస్తాడు,
నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, బాగుంది.
చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా మేడం 1500 2000 వరకు ఉంటుంది మీకు మార్కెట్ ప్రైస్. జస్ట్ మన దాక్షాయణి ప్రైస్ వచ్చేసి చూడండి, 1600 MRP, after flat 50% ఆఫ్లో just 800 rupees madam.
800 మాత్రమే.
800.
ఇలా మనం షాక్ అయ్యే ప్రైస్లు చాలా ఉంటాయండి.
షాక్ అవాక్ అయిపోతారు మేడం ఈసారి మనం దగ్గర కలెక్షన్ చూసే వాళ్ళకి. చూడండి, బయట లైన్లో కడతారు మేడం ఈసారి.
అలా ఉన్నాయి నిజంగానే.
మనం ఇచ్చే ఆఫర్స్కి మాత్రం చాలా రెస్పాన్స్ ఉంది ఈసారి అయితే. ఇది కొంచెం నారాయణపేట టైప్ చేయించినాం మేడం. సేమ్ ఇదే క్వాలిటీ మీకు దీనికంటే కొంచెం హెవీ క్వాలిటీ వచ్చేసి మీకు 3-4 థౌసండ్ పడుతుంది. మనం దానిలోనే కొంచెం థ్రెడ్ కౌంట్ అనేది తగ్గించి తక్కువ లో బడ్జెట్లో చేయించినాం మేడం. దీని ప్రైస్ వచ్చేసి ఇదిగోండి 2149 మార్కెట్ ప్రైస్. ఇది మనకి ఆఫ్టర్ 50% ఆఫ్లో మన దాక్షాయణి ప్రైస్ వచ్చేసి జస్ట్ 1075 రూపీస్.
1075 రూపీస్లో తీసేసుకోవచ్చు.
1075. ఇలా పళ్ళు వస్తుంది మీకు
ఎవరైతే ట్రెడిషనల్ వేలో కావాలి అనుకుంటారో చేయొచ్చు.
వాళ్ళ కోసం అనేసి ఇట్లా
ఇందులో కలర్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి ఆ కలర్స్ కూడా చూద్దాం.
కలర్ ఆప్షన్. ఇందులో కూడా కొన్ని కొన్ని కలర్ చేంజ్ అయ్యే కొద్దీ డిజైన్స్ అనేది కూడా చేంజ్ అవుతుంది మేడం. ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళకి కొంచెం వింటేజ్ కాంబినేషన్ కావాలి అన్న వాళ్ళకి అనేది ఇట్లా తీసుకోవచ్చు.
ఇవన్నీ ఇందులో వచ్చినటువంటి కలర్స్, డిజైన్స్ కూడా. నెక్స్ట్ ఇవేవో రోల్ చేసి ఉన్నాయి చీరలన్నీ.
ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్ మేడం, స్పెషల్గా చేయించినాం ఇది. నార్మల్గా సింథటిక్లో ప్లెయిన్ శారీస్ దొరుకుతాయి కదా, షిబోరి ప్రింట్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి డై చేయించినాం మనం ఈ ప్రింట్ డైరెక్ట్గా మనమే ఫ్యాక్టరీకి వెళ్ళి మాకు నచ్చినట్టు మేము చేయించినాము. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది ఈ శారీస్ది. చూడండి, మళ్ళీ షిఫాన్ అంటారు ఈ శారీ. చూడండి శారీ, ఇది పళ్ళు టిక్లీ స్టైల్ వస్తుంది పళ్ళు
చీర ఇలా ఉంటుంది.
ఇలా. మనకి ఇందులో వచ్చేసి కలర్ ఆప్షన్స్. ఇది ఓపెన్ ఉండదు మేడం, నార్మల్గా అయితే ఒకటి ఓపెన్ చేసి చూపించిన, నార్మల్గా ఇట్లా పెడుతున్నాను. ఎవరైనా అడిగితే వాళ్ళకి ఓపెన్ పిక్స్ అనేది పెడదాం మేడం. ఇలా
ఎంత ప్రైస్? ఎంత?
దీని ప్రైస్ మేడం ఇగోండి 2000 రూపీస్ మేడం. ఇది మార్కెట్ వాల్యూ వచ్చేసి మన దాక్షాయణి ప్రైస్ జస్ట్ 1000 రూపీస్.
1000 రూపీస్.
1000. మీకు ఇట్లా రెగ్యులర్గా బార్డర్లో వద్దు అని అన్న వాళ్ళకి కూడా మనకి బార్డర్లెస్లో కూడా ఎక్కువ ఐటమ్ తెప్పించాము. ఇట్లా ఫ్యాన్సీలోనే బార్డర్లెస్. ఈ శారీకి అనేది బార్డర్ రాదు,
ఆహా, బార్డర్ వితౌట్ బార్డర్లో ఉన్న చీరలండి.
బార్డర్ రాదు, చీర
ఇక్కడంతా కూడా వీవింగ్లోనే వచ్చింది.
వీవింగ్ కాన్సెప్ట్, ప్రింట్ అనేది రాదు మేడం, టోటల్లీ వీవింగ్.
ఇది పళ్ళు
ఇది పళ్ళు పాటు వస్తుంది, బ్లౌజ్ అనేది సెల్ఫ్ ఇస్తాడు.
ఇట్లా.
ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది మేడం. ఇది కూడా చూడండి, దీని ప్రైస్ 1749. ఆఫ్టర్ 50% ఆఫ్లో ఇది వచ్చేసి 800 అని చేంజ్ వస్తుంది, 875 రూపీస్.
ఓకే,
ఇందులో కలర్ చార్ట్ చూసుకోండి, ఇట్లా వస్తుంది.
బాగున్నాయి.
ఇలా కలర్స్.
ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది.
శారీ అనేది హైలైట్ అవుతుంది మనకి. మీకు ఇట్లా వెయిట్ హెవీ వద్దు అన్న వాళ్ళకి light weight pure glass tissue వస్తుంది. ఇది చాలా light weight madam sari. Sari weight కూడా 50 గ్రామ్స్ కూడా ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంటుంది శారీ. అస్సలు బరువులు కట్టి కట్టి ఉన్న వాళ్ళకి లైట్ వెయిట్లో కావాలనే వాళ్ళకి ఇట్లా లైట్ వెయిట్లో తెప్పించాం. ఇందులో కూడా మనకి 1000 ఆఫ్ వెరైటీ వచ్చింది, చూసుకోవచ్చు. ప్రతి దాంట్లోనే బల్క్ క్వాంటిటీ ఉంది మేడం. ఒకటి రెండు చీరలు పెట్టుకొని చూపిస్తున్నారు అని అంటున్నారు కదా చాలామంది. లేదు మేడం, ఈసారి ఎక్కువనే తెప్పించినాము. ఇదిగోండి,
చూడండి, ఈ విధంగా ఉన్నాయి. ఇవెంత ఇప్పుడు మనకి?
దీని ప్రైస్ వచ్చేసి market price 2000 rupees. After 50% off Dakshayani price 1000 rupees.
అంటే 1000 రూపీస్లో వచ్చేస్తుంది.
1000 రూపీస్లో వస్తుంది. అలా వద్దు అని అంటే ఇట్లా ఆర్గాన్జాలో మేడం, ఇది డిఫరెంట్గా పార్టీ వేర్, కాక్టైల్ పార్టీస్కి అలా అనేది కట్టుకోవచ్చు. ఇది
ఇలా చూడండి,
డిఫరెంట్గా
Soft organza with weaving ఇది.
weaving concept. ఇది పళ్ళు పాట. బ్లౌజ్ అనేది మనకి ఇట్లా బూటీ స్టైల్ ఇస్తాడు, మ్యాంగో బూటీ. దీని ప్రైస్ కూడా చూడండి మేడం, చాలా తక్కువ వచ్చింది. 1949 madam MRP. After 50% ఆఫ్లో ఇది 975 రూపీస్ మేడం.
చూడండి ఎంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయో.
చెప్పాను కదా మేడం, ఈసారి దాక్షాయణితో పాటు కస్టమర్స్ కూడా దివాళీ పండుగ జరుపుకోవాలనేసి ఆఫర్ చేపించినాము.
అది కూడా ఫుల్ హ్యాపీగా జరిపేసుకోవచ్చండి.
చూడండి, ఫుల్ హ్యాపీగా.
ఇందులో కొంచెం డిజైన్స్ కూడా చేంజ్ ఉన్నట్టున్నాయి.
కొంచెం చేంజ్ అవుతుంది డిజైన్స్ అటు ఇటు.
అదే అంటే ఆర్గంజాలో ఉన్నాయి, కొంచెం చిన్న బార్డర్లో ఉన్నాయి, ఇది మళ్ళీ మెటీరియల్ కొద్దిగా చేంజ్ అయింది. అట్లా 2-3 డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీరు స్టోర్కి వస్తే కనుక ఇట్లా డిజైన్స్ వేరియేషన్ అన్నీ చూసుకోవచ్చు.
ఇలా వస్తుంది. స్టోర్కి వస్తే ఒకటి కాదు రెండు కాదు మేడం, వందల వేల వెరైటీలు చూసుకోవచ్చు మన కస్టమర్స్. ఇదిగోండి, ఇలా కలంకారీలు లాస్ట్ టైం కంచి బార్డర్లో ఇచ్చినాము. ఇంకా కొంచెం డిజైన్స్ తెప్పియండి అనే వాళ్ళకి డిజైన్స్ కూడా తెప్పించినాం. మన కస్టమర్స్ అడగ ముందుకే మనం రెస్పాన్స్ అవుతాం మేడం అట్లా. ఇది పళ్ళు పాట్,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్. శారీ చాలా ఫాలింగ్ ఉంటుంది. మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్, కొన్నిట్లో కలర్స్ చేంజ్ అయ్యే కొద్దీ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మేడం. క్లాత్ అయితే చాలా ఫాలింగ్ ఉంటుంది, చూసుకోండి.
అసలు ఆ మెరూన్ కలర్ ఇంకా బాగున్నాయి చూడండి. ఇందులో మెరూన్, బ్లాక్,
మెరూన్ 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 అని అడుగుతారు కదా, మెరూన్ వాళ్ళ కోసం
మెరూన్లో డిజైన్స్ కూడా వచ్చాయి.
వచ్చాయి, చాలా ఉన్నాయి మేడం.
ఆరెంజ్.
జస్ట్ శాంపిలే ఏదో చూపించడానికి, ఇంకా వీడియోలో ఎంత అవుతుంది అనేసి తక్కువ చూపిస్తున్నాము.
ఇవి 1000 ఎలాగా?
ఇది 1000, 2000కి 2 పీసెస్ కాంబో ఆఫర్.
1000 rupees పడు.
ఇది కాంబో ఆఫర్ కాబట్టి ఇప్పుడు ఒకటి తీసుకుని 1000 రూపీస్కి సేల్ చేస్తున్నాం అట్లా.
ఓకే, next variety.
ఇంకొకటి స్పెషల్ ఐటమ్ కూడా ఉంది మేడం, చూడండి. ఇది జస్ట్ ఇవాళనే ఆర్డర్ ఇచ్చినాము, అప్పటికప్పుడు శాంపిల్ కన్నా తెప్పించినాము మన కస్టమర్స్ కోసం. 2999 MRP, soft Banaras ఇది.
Okay,
2999 MRP. మన దాక్షాయణి ప్రైస్ జస్ట్ 1500 రూపీస్. బార్డర్లెస్లో వస్తుంది, weaving concept.
1500.
1500 special item madam ఇది. చూసుకోండి, ఇందులో కలర్స్ చేంజ్ అయిపోతే కొన్ని డిజైన్స్ ఉంటాయి, 2 డిజైన్స్ ఉంటాయి మేడం ఇందులో. చూడండి, ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, ప్రైజెస్ కూడా చాలా తక్కువ మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దాక్షాయణి అంటే క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది, దాని తర్వాత ప్రైస్ గ్యారంటీ ఉంటుంది మేడం.
సో ఇట్లా డిజైన్స్ అయితే బోలెడన్ని ఉన్నాయండి.
చూడండి, ఇప్పుడు ఇది కూడా ఇంకొకటి తీసుకొచ్చినాము. ఇది సాఫ్ట్ banaras కతాన్ సిల్క్ శారీ ఉంటుంది. మనకి మార్కెట్లో 6,000 to 7,000 నడుస్తుంది మేడం ప్రైస్ ఎంఆర్పి.
అదే అవునవును.
ఇది మన వీవర్ కాన్సెప్ట్ కదా మనది. ఇది వచ్చేసి ప్రైస్ 3499 ఎంఆర్పి. మన దాక్షాయణి ప్రైస్ జస్ట్ 1750 రూపీస్. చూడండి, ఇంత తక్కువ ప్రైస్,
ఇట్లా నమ్మలేనటువంటి ప్రైజ్లు చాలా ఉంటాయి. అంటే మంచి జెన్యున్గా ఇచ్చేటువంటి ఆఫర్ అండి.
జెన్యున్ ఆఫర్ మేడం ఇది ప్రైస్. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ప్లేన్ ఇవ్వకుండా ఇట్లా బూటా ఇచ్చి సెల్ఫ్ వీవింగ్ ఇస్తాడు.
బుట్టాతో బ్లౌజ్.
చూడండి ఎంత రిచ్గా ఉంటుందో లుకింగ్ ఈ శారీ కడితే.
కలర్ అయితే బాగుంది.
చూస్తేనే ఇంత అదిరిపోయింది మేడం. ఈ శారీ కడితే ఇంకెట్లా ఉంటుంది చెప్పండి లుకింగ్.
ఇప్పుడు ఇంత తక్కువ ప్రైస్లో తీసుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అండి పండుగని.
ఈ శారీ కట్టుకుంటే దివాళీలో ఎన్ని కలర్లు వస్తాయి అన్ని కలర్లు కనిపిస్తాం మేడం మనం.
మనం అంత హ్యాపీగా అంటే మన మొహం పైన ఆ రంగులు కదలాడుతుంటాయి అనమాట.
క్రాకర్స్ పిలిచే కొద్దీ మనమే షైన్ అవుతాం క్రాకర్స్ కంటే, అంత బాగుంటుంది ఈ శారీ కడితే.
ఇంకా ఫుల్ కలర్స్ ఇచ్చారు చూసారా.
Full colour chart madam, కలర్లో మాత్రం తగ్గేదే లేదు మనం.
ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. బయట 2500 3000 పెట్టాలి, ఇక్కడ సగానికి సగం తక్కువలో తీసుకోవచ్చు. ఇంకొక వెరైటీ వచ్చింది.
ఇది కూడా ఒక కాన్సెప్ట్. ఇది కొంచెం యాత్ వర్క్ మేడం. నార్మల్గా టీ షర్ట్స్ మీద ఇస్తాడు యాత్ వర్క్, మనం శారీ మీద కూడా ట్రై చేసాం కొత్తగా. ఈ ప్రింట్ పోవడం అట్లా ఏముండదు, టోటల్ హీట్ ప్రింట్.
దాంతోపాటు ట్రెడిషనల్గా బార్డర్స్, వీవింగ్ బార్డర్స్.
బార్డర్స్ ఇస్తాడు, వీవింగ్ బార్డర్స్. పళ్ళు మనకి ఇది బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్. శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ ఇస్తాడు. కలర్ ఆప్షన్ మేడం చూసుకోండి. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని కొన్నే చూపిస్తున్నా మేడం. స్టోర్కి ఇంకా విజిట్ అయితే మాత్రం ఒకటి కాదు రెండు కాదు వందల వేల వెరైటీలు చూసుకోవచ్చు. ఇట్లా చూడండి, మీకు అట్లా వద్దు కొంచెం డిఫరెంట్గా కావాలి అన్న వాళ్ళకి fancy work concept madam. Pure glass tissue material madam ఇది వచ్చేసి. చూడండి ఇంకా బాగుంటుంది. ఇందులో కూడా కలర్ చార్ట్ వస్తుంది. సారీ ఆల్ ఓవర్ మనకి stone work with cut work ఇస్తాడు మేడం. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ మేడం, 5200 MRP. After 50% ఆఫ్లో జస్ట్ 2600 రూపీస్.
2600.
మీకు ఇందులో ఇంకో కొంచెం డిజైన్ చేంజింగ్లో కావాలి అంటే ఇది ఒక డిజైన్ చూడండి. ఇంకా ఇవే కాదు మేడం, మన దగ్గర ఫ్యాన్సీ కాకుండా పట్టుల్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి విజిట్ అయితే కూడా ఒకటి కాదు రెండు కాదు వందల వెరైటీలు చూసుకోవచ్చు పట్టుల్లో కూడా.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఇది కొంచెం పట్టులో మీనాకారి నడుస్తుంది కదా, ఫ్యాన్సీలో కొంచెం మీనా టైప్ ఆఫ్ వర్క్ చేయించినాము
తీసుకున్నారు. అంటే మనకి వర్క్ కాన్సెప్ట్లో కొన్ని రకాల స్టిచెస్ ఉంటాయండి, అవి చూస్తాము. కాకపోతే మ్యాగ్నీ స్టిచ్ అంటారు దాన్ని, ఈ వీవింగ్లో తీసుకున్నారు, ఆ లుక్ తీసేసుకున్నారనమాట.
డిఫరెంట్గా.
ఎట్లా ఫ్లవర్స్ అన్నీ అదే విధంగా చేసినటువంటి వీవింగ్.
ఇది కొంచెం హై ఫ్యాన్సీ కలెక్షన్. ఇలా పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ జకాడ్ ఇస్తాడు.
బ్లౌజ్ కాంట్రాస్టా?
డిఫరెంట్గా ఉంటుంది మేడం కట్టుకుంటే శారీ కూడా.
డిఫరెంట్ ఉంది. అవును,
ఇలా వస్తుంది శారీ.
బాగా సెట్ అయింది కూడా.
ఇప్పుడు చెప్పాను కదా మేడం, మన దాక్షాయణి అంటే అది మన ఓన్ బ్రాండ్ మేడం. ఇది మన పుష్పాలో ఎట్లా నా బ్రాండ్ అని అంటారో, మన దాక్షాయణిలో కూడా ఇది మా బ్రాండ్ మేడం.
అది అలా చేశారు మొత్తానికి.
ఇప్పుడు దాక్షాయణి అంటే తగ్గేదేలే మేడం. ఇది మనం ఇచ్చే ఆఫర్స్ కూడా అట్లనే ఉంటాయి.
అస్సలు కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
మన ప్రైస్ వచ్చేసి 5999 మేడం. మన దాక్షాయణి ప్రైస్ జస్ట్ 3000 రూపీస్.
ఇది ఇంకొక డిజైన్ దీంట్లో.
ఇది ఇంకొక డిజైన్, రెండు సేమ్ ప్రైస్. అందులోనే ఇది ఇంకో కొంచెం డిజైన్ చేంజ్ చేసినాం, బార్డర్లో హైలైట్ చేసినాం మేడం.
అదే
ఇది పళ్ళు పార్ట్,
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్. ఇది బ్లౌజ్ డిఫరెంట్గా కొంచెం రెట్రో కాంబినేషన్ రంకట్ ప్యాటర్న్ టైప్ ఆఫ్ డిజైన్ చేయించినాం. ఇందులో కూడా కలర్ కాన్సెప్ట్ చూసుకోవచ్చు. మంచి కలర్ కాన్సెప్ట్ చేయించిన మేడం ఇందులో చూడండి. ఇందులో వచ్చేసి 5 కలర్ చార్ట్ ఉంటుంది. ఇట్లా ప్లెయిన్గా కాకుండా కొంచెం ఇట్లా క్రష్ మోడల్లో మేడం, క్రష్ టిష్యూ వస్తుంది.
ఓకే,
దీని ప్రైస్ చాలా రీజనబుల్లో వచ్చింది, 2800 రూపీస్ MRP. After 50% ఆఫ్లో జస్ట్ 1400 రూపీస్ మేడం.
1400లో వచ్చేసిందండి ఈ చీర.
క్రష్ మోడల్ ఇప్పుడు లేటెస్ట్ trending మోడల్ ఇది.
Crush tissue
crush tissue. Tissue అంటే కుచ్చుకోవడం అట్లా ఏముండదు, ఇది ఫాలింగ్ టిష్యూ ఉంటుంది.
ఇది చూడండి. అసలు హాఫ్ శారీస్ లా కూడా చేయించవచ్చు ఈ చీరలు, బాగున్నాయి కదా అట్లా కూడా.
హాఫ్ సారీ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు మేడం. ఇది చూడండి, 1400 మేడం జస్ట్.
1400లో వస్తాయి.
చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది మీకు అది.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
ఇంకో
ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే, ఒకసారి వీటిని కూడా చూద్దాం.
చూడండి, ఇది కూడా ఒక కాన్సెప్ట్. ఇట్లా పైతానీ డిజైన్, బార్డర్ డిజైన్ అనేది ఎలివేట్ చేస్తుంది మీకు ఇందులో. డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్ కూడా. ఇట్లా వస్తుంది
పైతానీలో కొత్తగా ఉంది చూడండి, రెండు వైపులా borders same.
కొత్తగా డిఫరెంట్గా మేడం ఇది. దీని price కూడా చాలా రీజనబుల్లో వచ్చింది. ప్రైస్ చూడండి, 4300 MRP. After 50% ఆఫ్లో జస్ట్ 2150 రూపీస్. 150.
2150.
మీకు ఇందులో కొంచెం డిజైన్ చేంజింగ్లో కావాలి అన్న వాళ్ళకి ఇది ఒక డిజైన్
ఆహా, ఇది ఇంకా బార్డర్ డిజైన్ వేరుగా ఉంది.
వేరు వచ్చింది.
రెండు సేమ్ ప్రైస్ అండి ఇప్పుడు?
సేమ్ ప్రైస్ మేడం, ఏం లేదు, సేమ్ ప్రైస్ రెండు. చూడండి, ఇట్లా వద్దు అన్న వాళ్ళకి కొంచెం ఇది డిఫరెంట్గా కోరా సిల్క్ శారీ ఉంటుంది, ప్యూరిటీ. దీని ప్రైస్ వచ్చేసి మీకు 6500. ఆఫ్టర్ 50% ఆఫ్లో జస్ట్ 3250 పడుతుంది.
ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. ఇది కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది, ప్రింట్ కాన్సెప్ట్ కాదు మేడం, వీవింగ్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంది.
చూడండి, ఇందులోనే ఇంకా కొంచెం డిజైనర్ బార్డర్ కావాలి అన్న వాళ్ళకి డిజైనర్ ఐటమ్, ఇట్లా డిజైనర్గా. ఇది ఒక concept, totally hand work concept madam ఇది. ఇది కొంచెం స్పెషల్గా మన ఓన్గా చేయించినాం. ఇది ఫ్యాన్సీలో కొంచెం ఎవరైనా కట్టొచ్చు, లైట్ వెయిట్గా ఉండాలి అన్న వాళ్ళకి ఇట్లా totally hand work, crystal work వస్తుంది, విత్ పర్ల్స్ వర్క్ అటాచ్ చేస్తాం. చూడండి డిజైన్ ఎంత బాగుంటుందో. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్, 2849 MRP ఉంటుంది. ఆఫ్టర్ 50% ఆఫ్లో జస్ట్ 1425 rupees.
1425.
1425. Normal synthetic sari ప్రైస్లో, ఇమిటేషన్ శారీ ప్రైస్లో మనం ఇట్లా ప్యూర్ కాదే సిల్క్ శారీ ప్రైస్ ఇస్తున్నాం మేడం. ఇంకా స్టోర్కి విజిట్ అయితే కూడా ఇంకా ఎక్కువ వెరైటీస్ చూసుకోవచ్చు. ఇంకా చూసుకోండి, కలర్ ఆప్షన్ చూసుకోండి. ఇందులో ఏంటంటే కొన్ని కొన్ని కలర్ చేంజ్ అయిపోతే డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంది. ఎప్పుడు ఇట్లనే చూపిస్తారు, డైలీ వేర్ టైప్ కొంచెం ఫ్యాన్సీగా తెమ్మన్న వాళ్ళకి ఇట్లా ఫ్యాన్సీలో కూడా తెప్పించినాం. శారీ ఆల్ ఓవర్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
అసలు బ్లాక్ చూసారా,
దీనికి ఏంటంటే మనకి బార్డర్ అనేది హైలైట్ చేస్తాడు,
మంచి డిజైనర్ బోర్డర్ అండి, నీట్గా ఉంది వర్క్ కూడా.
డిజైనర్ బార్డర్. చూడండి ఎంత బాగుంటుందో వర్క్. దీని ప్రైస్ కూడా ఒక 4-5 థౌసండ్ ఉంటుంది అనుకోవద్దు మేడం, చాలా తక్కువ, 3000 MRP madam. బయట మార్కెట్ ప్రైస్ ఇది. మన దాక్షాయణి ప్రైస్ జస్ట్ 1750 rupees.
1750.
1750.
Colours కూడా మళ్ళీ సూపర్ ఉన్నాయి.
Colour option నార్మల్గా ఒకటి రెండు పీసెస్తో చేస్తలే మేడం, ఈసారి 1000 శారీస్ పైన తెప్పించినాము. చూడండి ఇన్ని కలర్స్. మీకు అందులోనే కొంచెం డిఫరెంట్ డిజైన్ కావాలి అన్న వాళ్ళకి ఇది ఇంకా కొంచెం లో బడ్జెట్లో మేడం, అంత ప్రైస్ వద్దు, ఇంకా కొంచెం తక్కువ ప్రైస్లో చేయించండి అన్నారు ఒక కస్టమర్, తక్కువ ప్రైస్లో చేయించినాం. ఇలా వస్తుంది సారీ బార్డర్. దీని ప్రైస్ కూడా చూడండి, 2999 MRP, after 50% off just 1500 rupees.
1500లోనే వచ్చేస్తాయండి.
1500. చూడండి కలర్స్ చూసుకోండి. ఇంకొంచెం ఇది banaras వెరైటీ మేడం. ఇది MRP 2649, మన దాక్షాయణి ప్రైస్ జస్ట్ 1325 రూపీస్.
ఓకే,
శారీ చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది మేడం.
1325 రూపీస్.
ఒక్క చీర రెండు చీరలతో రాలేదు ఈసారి, వేల చీరలో తీసుకొచ్చినాం మనము.
ఓకే,
ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మీకు ఇందులోనే కలర్ ఆప్షన్ కావాలి అని అంటే కలర్
బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
కడ్డీ బనారస్.
ఇవి కలర్స్ అండి, చాలా చాలా తక్కువ ప్రైస్లో.
కలర్స్. దీనికి ఆన్లైన్ కూడా ఉంది మేడం, కానీ డెలివరీ దీనికి షిప్పింగ్ వచ్చేసి అడిషనల్ ఉంటుంది. ఫ్యాన్సీకి వచ్చేసి 2099 MRP ఇది. ఇది కూడా ఆఫ్టర్ 50% ఆఫ్లో మీకు ఇది 1049 రూపీస్.
ఆహా.
చూసుకోవచ్చు. కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్, బార్డర్ కూడా డిఫరెంట్గా ఇస్తాడు మేడం. ఇది సారీ పళ్ళు ఇలా వస్తుంది, ఇది ఇలా బ్లౌజ్. సో ఇంకా ఇది ఒకటే కాదు మేడం, మన దగ్గర పట్టు వెరైటీ కూడా ఉంది, అవి కూడా చూపిద్దాం. సో
సో ఇంకా పట్టు చీరల సెక్షన్లోకి వచ్చాము. పట్టు చీరల్లో కూడా ఆఫర్స్ ఉన్నాయని చెప్పాను కదా, చూద్దామండి ఇప్పుడు.
కొంచెం బంగారం చీరలు తెప్పించిన మేడం ఈసారి. మార్కెట్లో బంగారం రేట్ ఎక్కువైపోయింది కదా, ఈసారి పట్టు చీరల్లో కూడా తెప్పించినాం బంగారం చీరలు. చూడండి, తక్కువలో తెచ్చినాం.
తక్కువకా ఎక్కువకా? తక్కువలో.
బంగారం రేటు లక్షల్లో ఉంటుంది, దాక్షాయణి ప్రైస్లో బంగారం చీరలు వేలల్లో ఉంటుంది, వందల వేలల్లో ఉన్నాయి, వందల వేలల్లో ఉన్నాయి.
వేలల్లో అంటే కూడా వందల వేలు.
మరి ఎక్కువ ప్రైజ్లు ఏం లేదు.
ఓకే, చూద్దాం.
నార్మల్గా 6000 రూపీస్ MRP నడుస్తుంది దాక్షాయణి నార్మల్గా బయట. మన దాక్షాయణిలో వచ్చేసి 6000కి 3 చీరలు ఇచ్చేస్తున్నాం.
6000 రూపీస్కి 3 శారీస్.
3 చీరలు, ఒక్క చీర కాదు, రెండు చీరలు కాదు, 3 చీరలు ఇచ్చేస్తున్నాం. ఈసారి ఇది చీరలతో మేము రెడీగా ఉంటాం మేడం, కస్టమర్స్ రెడీగా ఉండాలి.
ఆఫర్స్ తీసుకోవడానికి రెడీ ఉండాలి.
ఆఫర్స్ తీసుకోవడానికి కస్టమర్స్ రెడీగా ఉండాలి. ఆఫర్స్ ఇస్తూ ఇస్తూనే ఉంటాం మేడం, కస్టమర్స్ వస్తూనే ఉండాలి మనకి. చూడండి, డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం, బల్క్లో ఉంది.
ఇందులో డిజైన్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా.
బ్రైడ్స్ తక్కువ బడ్జెట్లో కావాలి గోల్డ్ అన్న వాళ్ళకి, వాళ్ళ కోసం అనేసి తెప్పించినాం. ఒక 200-300 శారీస్ వచ్చినాయి గోల్డ్.
6000కి 3 పీసెస్ వస్తాయి.
6000కి 3 పీసెస్ చూడండి.
ఓకే, తర్వాత
తర్వాత అట్లనే కాకుండా ఇంకా కొంచెం లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు, ఇది మార్కెట్ ప్రైస్ 4000 రూపీస్. ఇదే 4000లో ఇంకొక చీర ఇచ్చేద్దాం మేడం మనం. ఈ దివాళీ సందర్భంగా ఇంకొక చీర ఎక్స్ట్రా ఇచ్చేద్దాం మనం, బై వన్ గెట్ వన్ లాగా.
అంటే బై వన్ గెట్ వన్ లానా?
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు ఇచ్చేద్దాం.
ఓకే ఓకే.
ఒకటి తీసుకున్న 2000, రెండు తీసుకున్న 4000.
ఇందులో కొన్ని కలర్స్ కూడా చూద్దాం కొద్దిగా.
కలర్స్ డిజైన్స్ ఇద్దాం. ప్రైజెస్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 2000 3000 లోపే వస్తుంది madam.
Okay.
Light weight Kanchi soft పట్టు ఉంటుంది చూడండి. పట్టులో లైట్ వెయిట్లో వస్తే కొంచెం తెప్పియండి అన్నారు చాలామంది, వాళ్ళ కోసం అని తెప్పించినాం. లాస్ట్ టైం ఒక మేడం వచ్చారు, విజయ మేడం అని, ఆ మేడం కూడా తీసుకున్నారు. దగ్గర దగ్గర ఒక 1.5 లాక్ తీసుకున్నారు ఓన్లీ ఈ సాఫ్ట్ పట్టు. మళ్ళీ ఆ మేడం కోసమే స్పెషల్లీ తెప్పించినాం మనం ఇది.
ఓకే.
చూడండి,
సో అట్లా నచ్చిన వాళ్ళు అలా క్వాంటిటీలో తీసుకుంటున్నారండి.
బయట వాళ్ళు వీళ్ళు ఇచ్చే ఆఫర్ కాకుండా మన ఓన్ ఆఫర్ మేడం ఇది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఇస్తున్నాం ఇది. చూడండి, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు మేడం, వందల చీరలు తీసుకొచ్చినాము చూడండి. బల్క్లో ఉంది స్టాక్ చూడండి. ఇంకా ఇవే కాదు, ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే.
చూడండి, కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది, పట్టులోనే ఫ్యాన్సీ డిజైన్. 3000 నడుస్తుంది మేడం ఇది మీకు వచ్చేసి మార్కెట్లో. ఇప్పుడు ఇదే 3000లో 2 చీరలు ఇచ్చేద్దాం మేడం.
3000కి 2 చీరలు.
2 చీరలు ఇచ్చేద్దాం. ఇప్పుడు మన దాక్షాయణి అసలు ఆఫర్లో మాత్రం అసలు తగ్గదు మేడం. ఇది క్వాలిటీ ఫస్ట్ ఆఫర్స్. చూడండి ఎంత బాగుంటుందో. డైరెక్ట్ బ్రైడల్లో వచ్చే కాన్సెప్ట్స్ తక్కువ ప్రైస్లో తెప్పించినాం.
ఓకే.
చూడండి, ప్రతి దాంట్లోనూ 500 to 600 pieces ఉంది మేడం స్టాక్. చూడండి, అట్లా వద్దు అన్న వాళ్ళకి ఇది కొంచెం టిష్యూ పట్టు, మార్కెట్ ప్రైస్ 5600. ఇదే ప్రైస్లో 2 శారీస్ ఇద్దాం.
ఓకే.
ఒక్క శారీ కాదు మేడం, ఒక్క శారీ కొంటే ఇంకో శారీ ఫ్రీ అన్నట్టు ఒక్క బడ్జెట్లో, ఇది ఒక్క శారీ బడ్జెట్లో ఇంకొక శారీ ఇచ్చేద్దాం మేడం. చూడండి ఎంత బాగుంటుంది. ఇందులో కూడా బల్క్ ఉంది మేడం స్టాక్. ఇట్లా చూసుకోండి.
బాగున్నాయి చూడండి ఇవి కూడా.
ఇట్లా కొంచెం డిజైనర్ వేర్ కావాలి అన్న వాళ్ళకి కొంచెం కంచిలో డిజైనర్ వేర్. దీని ప్రైస్ కూడా ఎంఆర్పి వచ్చేసి 6800. ఇదే ప్రైస్లో ఇంకొక శారీ ఇచ్చేద్దాం మేడం దివాళీ సందర్భంగా మేడం. ఈ ఆఫర్ ఏదో డబల్ వేసి చేద్దామంటే ఏముండదు, మన జెన్యూన్ ఆఫర్ ఇది. చూడండి.
ఓకే.
సో ఇవే కాదు మేడం, ఇంకా బ్రైడల్ శారీస్ కూడా ఉన్నాయి. దీని మీదనే సేమ్ ఇక్కడ ఏదో 50% ఇచ్చినాము, దాని కూడా అదే 50%.
ఏది కొన్నా బ్రైడల్లో ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్ ఏదైనా కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో అయితే ఇస్తారండి.
ఏది కొన్నా ప్యూర్ పట్టు ఫ్లాట్ 50% ఆఫ్లో వస్తుంది.
ఇలా ఆఫర్స్ చాలా చాలా ఉన్నాయి. అంటే వెడ్డింగ్ పర్పస్ కూడా షాపింగ్ చేస్తున్నారు కదా, సో ఒకసారి ఇక్కడ చూడండి చీరలు ఎలా ఉన్నాయి, ఎట్లాంటి ఆఫర్స్.
శాంపిల్కి ఒక్కటి చూపిస్తాను మేడం బ్రైడల్. చూడండి, బంగారం చీరలు మేడం ఇవైతే pure 24 carat gold పట్టు.
Pure to pure bridal collection ఎంత బాగుంది.
బ్రైడల్ చీర కట్టుకుంటే మాత్రం బంగారం ఎట్లా మెరుస్తుందో అట్లా మెరవాల్సిందే మేడం, అట్లా ఉంటుంది. 27,000 MRP, after 50% ఆఫ్లో జస్ట్ 13,500 రూపీస్.
సూపర్ అండి, అసలు ఎంత బాగుందో.
నార్మల్ సెమీ కంచి పట్టు శారీ ప్రైస్లో ప్యూర్ బ్రైడల్ శారీ ఇస్తున్నాం. అది కూడా ఇప్పుడు లేటెస్ట్ మీనాకారి.
అవును, డిజైనర్ కాన్సెప్ట్ ఉంది అది కూడా.
15,000 చేయండి, Designer concept. ఇప్పుడు బ్రైడల్లో 15,000 చేయండి, ఇంకొక సిల్వర్ కాయిన్ పట్టుకెళ్ళండి.
అవును, అట్లా కూడా కదా.
సిల్వర్ కాయిన్ కూడా ఉంది.
ఇప్పుడు ఇదో చీర తీసుకొని మనం ఫ్యాన్సీ కూడా కొన్నా 15,000 ఈజీగా అయిపోతుంది.
ఫ్యాన్సీ ఒక చీర తీసుకోనండి, సిల్వర్ కాయిన్ కూడా తీసుకెళ్ళొచ్చు.
సిల్వర్. ఓకే ఓకే. సో ఇదనమాట. అండ్ ఇంకొకటి మనకి పట్టు చీరలు కొంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫ్యాన్సీకి వచ్చేసి షిప్పింగ్ ఉండదు మేడం, పట్టుకైతే షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది.
అవును, పట్టు చీరలకి ఫ్రీ షిప్పింగ్, ఫ్యాన్సీ చీరలకి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి, ఇలా అనమాట.
సారీ, చూడండి, నేను శారీస్ చూసి చూస్తూ మేమే కన్ఫ్యూజ్ అయిపోతున్నాం, ఇన్ని శారీస్ ఉన్నాయి ఆఫర్లో.
సో అదే ఓకే, ఇలా. సో చూసారు కదా, ఇదండి ఈరోజు దాక్షాయిని కంచి మందిర్ నుంచి వీడియో. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, ఇంకా అన్నీ ఒకే వీడియో అంటే లెంత్ అయిపోతుంది కదా. సో క్లోజ్ చేసేద్దాం. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకొకటి అండి, అటువైపు చూస్తే మనకి 500 రూపీస్ శారీస్ ఉన్నాయి. ఇది ఒక క్లిప్ ఇద్దాం అనుకున్నాం కదా, ఇక్కడ ఉన్న చీరలన్నీ కూడా ఏది తీసుకున్నా కూడా 500 రూపీస్ అనమాట.
500. ఇది పెట్టుబడులే అడిగారు మేడం, వాళ్ళ కోసం అని తెప్పించినాం. ఇది లైట్ వెయిట్ కుప్పడం పట్టు మేడం. ఇది చూడండి, మార్కెట్లో మీకు 600-700 పైన అమ్ముతున్నారు, అబౌవ్ 1000లో అమ్ముతున్నారు. ఇప్పుడు మన దాక్షాయణిలో వచ్చేసి జస్ట్ 500 రూపీస్.
ఓకే.
ఇప్పుడు ఈ మాత్రం ఆఫర్ ఇస్తే బయట లైన్ కట్టకుండా ఉంటారా మేడం చెప్పండి? కస్టమర్స్ లైన్లో కట్టాల్సిందే మేడం ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్స్కి.
సో అట్లా లైన్లు కట్టాలని మనం కూడా కోరుకుందాం. ఇవి కూడా కదా ఫ్యాన్సీ కూడా
ఏది తీసుకున్నా మేడం 500. ఇంకా కొంచెం వర్క్లో డిజైనర్ వేర్ కావాలి 1500-2000 వరకు ఉంటుంది ప్రైస్.
చాలా.
మీకు మార్కెట్ ప్రైస్ కంటే తక్కువలో 500లో ఇస్తున్నాం. బల్క్లో ఉంది మేడం ప్రతి దాంట్లోనే స్టాక్. చూడండి, ఒకటి కాదు రెండు కాదు మేడం, వందల వేల చీరలు తెప్పించినాము.
Diwali special ధమాకా sale.
Diwali special offer ఈసారి కస్టమర్స్ రండి, మనం ఆఫర్లు ఇస్తూనే ఉంటాం.
సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.